Chandrababu Naidu గారు మొన్న మీటింగ్ పెట్టారు, ప్రజల్లో కొనుగోలు శక్తి పెరిగింది, రాష్ట్ర జీడిపి కూడా పెరిగింది అనేది ఎంతవరకు నిజం అంటారు?
మొన్న కాగు లెక్కలు చూశారుగా, మనము లాస్ట్ ప్లేస్లోకి వెళ్ళిపోయాం జీడిపిలో కానీ, తర్వాత మన జిఎస్టీ వసూల్లో కానీ. మరి కొనుగోలు శక్తి పెరిగితే ఫస్ట్ సెకండ్ పోనీ 5-6 ప్లేస్లో అన్నా ఉండాలిగా, లేదు. జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో ఆ టైంలో టాప్ 5లో ఉన్నాం. ఈరోజు అధపాతాళానికి వెళ్ళి లాస్ట్ ప్లేస్లో ఉన్నాం. ఆ హత్యల మానభంగాలు, శాంతి భద్రతల దాంట్లో మాత్రం ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. అది చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనా దక్షత. నాకు తెలిసి 1999లో ఎలక్షన్ జరిగిందండి. 1999లో ఎలక్షన్ నుంచి 2024 ఎలక్షన్ దాకా ఒకటే మేనిఫెస్టో. 1999 నుంచి 2024 వరకు ఒకటే మేనిఫెస్టో. అయ్యే మేనిఫెస్టో ఏం మారదు, కానీ హామీలు ఆశ చూపించి ప్రజలు మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవడం, తర్వాత ప్రజలకు పంగనామాలు పెట్టడం తప్ప చంద్రబాబు నాయుడు పరిపాలన దక్షత అంటూ అసలు ఏమీ లేదు. చెప్పుకోవడం ఆయన యొక్క దక్షత ఎక్కడంటే మసిపూసి మారేడుకాయ చేయడం, అన్ని వ్యవస్థలను బస్టు పట్టించడం, భయపెట్టడం, లేకుంటే మేనేజ్ చేయడం, ఇదొక్కటి తప్పితే అతనికి శాతం మరొకటి లేదు. ఈయన పరిపాలన కాలం విజనరీ చెప్పుకుంటే వస్తుందా?
మరి విజనరీ నాయకుడు అంటారు కదా.
చెప్పుకుంటే రాదు. విజనరీ అంటే భావితరాలకి ఏం చేస్తే మేలు జరుగుద్దో అది చేయడమే విజనరీ అంటే. ఆయన ఏం చేశాడు? ఊబిలో కట్టాడు. 3 పంటల బండి భూముల్ని తీసుకొని ఊబిలో కట్టాడు రాజధాని. అక్కడ ఎక్కడ నిలబడితే మరి ఎందుకు మంచి నేల అయితే గజ అడుక్కు 4,000, 5,000, 8,000, 9,000 పెట్టాల్సిన అవసరం ఏముంటుంది? ఆడు ఊబి కాబట్టి ప్రజల సొమ్ము వాళ్ళ కాంట్రాక్ట్లు దోసి పెట్టడం కోసం కాబట్టి ఆడ పెడితే కానీ బాగుండదు. ఇప్పుడు నా ఉన్న నగరాలలో పెట్టడానికి వీలు పడదు, ఆ విధంగా దోసుకోవడానికి వీలు పడదు. అందుకని అది విజనరీ, దోసుకోవడంలో విజనరే. దానికి అతన్ని మించిన విజనరీ నాయకుడు లేదు. ప్రజాధనం ఎలా దోసుకోవాలా, చట్టాలకి ఎలా దొరకకుండా తప్పించుకోవాలని దాంట్లో మాత్రం విజనరే. అన్ని వ్యవస్థలు మేనేజ్ చేసుకొని బతుకుతున్నాడు తప్ప అతనికి పరిపాలన అంటే ఏం చేత కాదు. ఈయన పరిపాలన కాలంలో ఎప్పుడు కూడా ఓడికి వెళ్ళడమే, ఎప్పుడన్నా సర్ప్లస్ ఉన్నది లేదు. ప్రతి నెల ఓడికి వెళ్ళడమే, ప్రతి సంవత్సరం ఓడికి వెళ్ళడమే. ఎప్పుడు బాగు చేశాడు ఆర్థిక వ్యవస్థని? ఎప్పుడు కుదేలే.
కానీ ఈనాడులో కానీ టీ5లో కానీ విజనరీ రాష్ట్రం అల్లకల్లమైన రాష్ట్రాన్ని సరిదిద్దిన నాయకుడు అనేది వాళ్ళు TV5 కానీ ఈనాడులో కానీ ఏబిఎన్లో కానీ వీళ్ళన్నింటిలో వస్తుంది.
వాళ్ళ వర్గాల ఛానల్ కదా, వాళ్ళ ఛానల్స్ అవన్నీ యాడ్ల రూపంలోనో ఇంకోటి రూపంలో కోట్లు కోట్లు దోసి పెడతారు. మరి వాళ్ళు చెప్పక ఇంకెవరు చెప్తారు?
వాళ్ళే కదా చెప్పాల్సింది. వాళ్ళు చెప్పకుండా ఎవరు చెప్తారు? ఉదరగొడతారు, ప్రజలను నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే ప్రజలకి చంపలేసుకుంటున్నాం, మేము తప్పు చేసాము, మోసపోయాము, అతని యొక్క మాయ మాటలు నమ్మి ఆశ చూపించి ఆశకి ఆశపోయి బలైపోయామని చంపదెబ్బలు వేసుకుంటున్నారు. రైతులు ఈరోజు ధాన్యము 1200, 1300, జగన్మోహన్ రెడ్డి టైంలో 2000 అట్ట అమ్మింది, 2100, 2200 అమ్మిన ధాన్యము ఈరోజు 1200, 1300 కొంటున్నారు. అది దళారుల చేతిలో పెట్టి, ప్రతి గ్రామాన్ని దళారుల చేతిలో పెట్టి రైతాంగాన్ని నాశనం చేశారు.
తర్వాత పవన్ కళ్యాణ్
ఏ వ్యవస్థ కూడా సక్రమంగా లేదు, ఏ వర్గము కూడా సంతోషంగా లేదు, అన్ని వర్గాలు అసంతృప్తితో ఉన్నారు. ఈ అసంతృప్తి జ్వాలల్లో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మట్టి కొట్టుకుపోతుంది, అది వాస్తవం.
కానీ మొన్న జరిగిన సంఘటనలో పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ దిష్టి తగిలింది గోదావరి జిల్లాలకు అన్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఆయన దిష్టి తగిలిపోయింది అసలు, అర్థమైందా? ఆయన రావడం వల్ల ఇదంతా నాశనమైంది. ఆయన కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేవాళ్ళు, బాగా అభివృద్ధి చెందింది. అది ఆయనకేమీ చేత కాదు. ఆయన వాళ్ళు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఇచ్చే ఆశలకి ఆ మడుగులు ఒత్తడము, వాళ్ళు చేసిన దానికి ఇది చేయడం తప్పితే ఆయనకి పరిపాలన దక్షత కానీ ఏమీ లేదు. ఇన్ని అరాచకాలు జరుగుతుంటే రాష్ట్రంలో ఏ రోజు కూడా ఇలా ఉంది తప్పు అని ఎక్కడ కూడా ఖండించలా. మరి నేను ప్రశ్నిస్తానన్న అతను ఇవాళ ఏమైపోయాడు? హిందుత్వం మీద జరుగుతున్న దాడి కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అన్నీ కూడా కాముగా అతనిచ్చిన ముడుపులతో మభ్యపెట్టి ఎక్కడో పండుకుంటున్నాడు తప్పితే, సినిమాలు తీసుకుంటున్నాడు, ఆయన సొంత పనులు చేసుకుంటున్నాడు తప్పితే రాష్ట్రం గురించి ఆలోచించే కెపాసిటీ కానీ నాలెడ్జ్ కానీ అతనికి లేదు.